Hi guys, ఈ వీడియో వచ్చేసరికి నేను ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ kashi అయితే వెళ్ళొచ్చామండి. సో ఈ వీడియో చాలా బాగా లేట్ అయింది. ఇంకేంటంటే మా అమ్మ వాళ్ళు తిరుపతి నుంచి షిరిడి చూసుకొని అలా kashi అయితే వచ్చారండి. సో ఇక్కడ నుంచి మన వైజాగ్ నుంచి kashi అయితే బయలుదేరాను నేను మా మావయ్య కలిసి. సో మేము ఎలా వెళ్ళాము, ఏం ఫుడ్ తిన్నాము, అక్కడ ఏం స్టే ఎలా స్టే చేసామనేది మీకు ఈ వీడియోలో బాగా చెప్తాను. ఇంకోటి ఏంటంటే అయోధ్య కూడా వెళ్ళాం. అయోధ్య పార్ట్ టూలో పెడతాను. వీడియో బాగా లెంతీగా వచ్చింది. సో ఇరవై మూడు నిమిషాల వీడియో మీరు చూస్తారనుకుంటున్నా. ఇంకా వీడియోలోకి అయితే పోదాం.
నమః శివాయ.
హలో గైస్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసరికి kashi ప్రయాణం అయితే మనం బయలుదేరుతున్నాం. సో నేను స్లీపర్ అయితే బుక్ చేద్దాం అనుకున్నాం, బట్ లాంగ్ జర్నీ కాబట్టి థర్డ్ డేస్ అయితే నేను బుక్ చేశానండి. నేను మా మావయ్యకి. మా అమ్మ వాళ్ళు తిరుపతి నుంచి షిరిడి అయితే బయలుదేరి సో అక్కడి నుంచి మన kashi అయితే వస్తున్నారండి. kashi ట్రైన్ వచ్చేసరికి నేను వెళ్తున్న ట్రైన్ నెంబర్ వచ్చేసరికి one eight three double one. So ఇది ఎవ్రీ వెడ్నెస్డే అండ్ సండే అయితే ఉంటుంది మన వైజాగ్ నుంచి.
గుడ్ మార్నింగ్, varanasi బయలుదేరుతున్నాం kashi. మా మామయ్య ఏసీ అయితే త్రీ టైర్ చైర్ ఇది. మార్నింగ్ కలుద్దాం.
ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే ట్రైన్ అయితే స్టార్ట్ అయిందండి. సో నేనైతే అలా ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచాను. సో వ్యూస్ చాలా బాగున్నాయి. మన ఆంధ్రప్రదేశ్ బోర్డర్ దాటిన తర్వాత ఒడిస్సా బోర్డర్ వచ్చింది అనుకుంటా. సో అక్కడికి వచ్చాక రెయిన్ స్టార్ట్ అయిందండి. సో వెదర్ మొత్తం మా మారిపోయింది. సో ఆఫ్టర్నూన్ అయితే నేనేం తినలేదండి, ఎందుకంటే మరి నార్త్ ఇండియన్ ఫుడ్ పడదు. సో ఈ నైట్ అయితే తిన్నా.
గైస్, నేను ఇప్పుడు నించున్న ప్లేస్ వచ్చేసరికి mister cool Dhoni Ranchi place.
సో మనం ట్రైన్ అయితే రాంచీ రీచ్ అయ్యాం. సో వెజ్ మీల్స్ అయితే తీసుకున్నామండి. సో వెజ్ మీల్స్ అయితే తీసుకున్నాము. ఒకటి చపాతీలా ఇచ్చారు, ఇంకోటి రైస్, ఒక చిన్న కర్రీ, పప్పు, చిన్న కూర, పన్నీర్.
యాక్చువల్లీ చెప్పాలని అంటే ఒక రెండు టికెట్లు అయితే బుక్ చేసాం, బట్ ఒక టికెట్ మాత్రమే కన్ఫర్మ్ అయింది. సో ఆ ఉన్న ఒక టికెట్లో మా మావయ్య నేను కలిసి అయితే వచ్చామండి. సో ఆర్ఏసీ అలాగా. సో ఈలోపే మనకి ఒక థర్టీ అవర్స్ తర్వాత మనకైతే varanasi స్టేషన్ అయితే రీచ్ అయ్యామండి. ఓన్లీ ఇది మా ఫ్యామిలీ వాళ్ళు తిరుపతి నుంచి షిరిడి అయితే వస్తున్నారు. సో వాళ్ళ కోసం మరియు అలా kashi చూసినట్టు ఉంటుందని సో ఇక్కడికైతే వచ్చాను. సో ఇంకొకసారి నేను పర్టికులర్గా ఏ ఏ ప్లేసెస్ కవర్ చేయాలి, ఏ ఏ ఫుడ్ తినాలి అనేది పక్కా నోట్ చేసుకొని ఇంకొక రోజు వస్తాను. సో ఓన్లీ ఈ వీడియో జస్ట్ ఎలా వెళ్ళాను, ఎలా వచ్చాను అనేది మాత్రమే ఉంటుంది. సో కాశీలో ఎంటర్ అయిన తర్వాత సో లెఫ్ట్ సైడ్ అయితే మీకు స్టెప్స్ అయితే ఉంటాయండి. సో నేను అక్కడ ఒక ఫోటో తీసుకుని ముందుకు వెళ్ళాను. చాలా రష్గా ఉంటుంది. సో అలా ముందుకు వెళ్ళే టైంకి చూ చూడొచ్చు. మేమైతే మా అమ్మ వాళ్ళ దగ్గరికి ఒక ఆటో మాట్లాడుకుని వెళ్ళాము. సో మొత్తం కలిపి ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే అయ్యింది. ఎందుకంటే సో ఆటో వాడు ఫస్ట్ అయితే హండ్రెడ్ అని చెప్పాడు, తర్వాత ఫిఫ్టీ. సో చూసుకొని మీరు బయలుదేరండి, ర్యాపిడో అయితే మీకు ఈజీగా ఉంటుంది. సో మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళే ముందు మాకైతే బాగా ఆకలి వేసి ఒక టిఫిన్ షాప్ దగ్గర అయితే ఆపానండి. సో అక్కడైతే ఆగాము. లోపలికి వెళ్ళాక సో ఫస్ట్ నేను ఎంటర్ అయ్యే ప్లేస్ అయితే ఇదే అనుకుంటా. సో చిన్న ఇంట్లోని టిఫిన్ షాప్ అయితే ఉన్నదండి. సో ఇక్కడైతే నాకు దోశ బాగా నచ్చింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత అలా ముందుకు వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరిగితే మా అమ్మ వాళ్ళు ఉన్న రూమ్లోకి అయితే నేను వచ్చేసానండి.
ఏ ఇదేనా? అంటే ఎలా ఉంది? లోన్ ఉన్నారా బాబు? ఏం చేస్తున్నారు? ఇలాగే ఉన్నారు బాబు. ఏం చేస్తున్నారు లోన? బాబా వచ్చే కరేగా భవతి భిక్ష ఉంది.
సో నైట్ అయితే వీళ్ళు వచ్చారట. సో రూమ్స్ ఎక్కడ లేక ఒక చిన్న ఇంట్లో అయితే దిగారు. ఇక్కడ శ్రీ రామతారక ఆశ్రమం మరియు సైకిల్ బాబా ఆశ్రమం కూడా ఉన్నాయి, మన తెలుగు వాళ్ళదే. బిఫోర్గా బుక్ చేసుకోవాలి, వన్ మంత్ బిఫోర్. నేనైతే గంగా స్నానం చేయడానికైతే నేను వెళ్తున్నాను, మా పెదనాన్న నేను కలిసి. సో ఫస్ట్ టైం అయితే kashi గంగా నది అయితే చూస్తున్నానండి.
ఎప్పుడో టీవీలో చూడడం ఆర్ మూవీస్లో చూడడమే తప్ప ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. చాలా ప్రశాంతంగా ఉన్నది. టైం వచ్చేసరికి ఆల్మోస్ట్ టెన్ ఓ క్లాక్ అయిపోయింది అనుకుంటా అప్పుడు.
మేమైతే
సో ఎండ కొంచెం ఎక్కువగానే ఉన్నది.
గంగాదేవిలో కొద్దిగా స్నానం చేసి మేము కొద్దిగా రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఈవినింగ్ గుడికి వెళ్తాం. సో ఇదే varanasi kashi.
ఈ గంగా నదిలో స్నానం చేస్తే చాలా మంచిదని చెప్తారు. సో గంగా నదిలో స్నానం చేసి నాకు ఎదురుగా ఒక టెంపుల్ అయితే కనబడుతుందండి. సో ఆ టెంపుల్లో దర్శనం చేసుకుని నేను మళ్ళీ రూమ్స్కి వెళ్ళిపోవాలి. సో మళ్ళీ వేరే రూము తీసుకోవాలండి. సో ఆ రూమ్స్ అయితే బాగాలేవు. స్నానం చేసిన తర్వాత శివయ్యని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలండి.
ఓకే వెళ్ళు.
సో అందుకే తీసుకొచ్చాను మా మావయ్యని. చూసారు కదా ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నారో.
సైడ్ సైడ్ అవరా.
సో varanasi సో గంగా స్నానం అయితే అయ్యింది, పై గుడికి వెళ్తున్నాం. సో దర్శనం చేసుకుని మళ్ళీ రూమ్స్కి వెళ్ళాలి.
పైన అయితే చాలా ప్రశాంతంగా ఉన్నదండి. ఆ గాలి లోపలికైతే వస్తుంది. సో మేమైతే స్నానం చేసి ఉన్నాం. సో మాకైతే చాలా చల్లగా తగులుతుంది.
चिंगारियां ये तो मेरे सीने में है दफन।
తర్వాత రూమ్స్ దగ్గరికి వెళ్ళి సో ఫ్యామిలీ మొత్తం కలిసి శివయ్యని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి. సో కాలినడకనే వెళ్ళాలండి.
ఇక్కడ నుండి అయోధ్య కూడా దగ్గరే. సో అయోధ్య మేమైతే వెళ్ళాము. సో అయోధ్య అనేది పార్ట్ టూ కింద పెడతాను, ఎందుకంటే ఇప్పటికే బాగా లెంతీగా వస్తుంది వీడియో. మేమైతే శివయ్యని దర్శనం చేసుకోవడానికి బయలుదేరాము. సో సందులు వచ్చేసరికి చాలా ఇరుకిరుగ్గా ఉన్నాయండి, బట్ బాగున్నాయండి. సరికొత్త ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేసినట్టు అనిపిస్తుంది. మా పిన్ని, బాబాయ్, అక్క, మా పెద్దమ్మ, పెద్దనాన్న వాళ్ళందరూ కలిసి సో నేనైతే మీట్ అయ్యానండి. సో మేమైతే దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. యాక్చువల్గా ఈ ట్రిప్ వచ్చేసరికి మా పెద్దమ్మ అయితే వేసింది. సో వాళ్ళందరినీ మా పెద్దమ్మ తీసుకువెళ్తుంది ట్రైన్ టికెట్స్ అవన్నీ పెట్టుకొని. యాక్చువల్గా నాకు కూడా బుక్ చేసుకున్నామండి, బట్ ఆ టైంకి నాకు చిన్న పనుండి అయితే నేను వెళ్ళలేకపోయాను, అంటే లీవ్ అవ్వలేదు. సో అన్ని డేస్ మరి లీవ్స్ ఓవర్ కాబట్టి ఒక four days or one week leave తీసుకుని అనుకుంటా ఈ ట్రిప్కి. ఇక మనమైతే ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే మనం వచ్చామండి. సో టె సో టెంపుల్కి వెళ్ళే ముందు నేనైతే మా అమ్మ వాళ్ళని మీకు చూపించాలి. సో మా తమ్ముడైతే మిస్ అయ్యాడు. సో వాడి కూడా రిజర్వేషన్ చేసింది ఇది మా అమ్మ నాన్న. ఇక ముందుకు వెళ్ళే సమయానికి జనాభా చూశారు కదా, రైట్ సైడ్ చాలా జనాభా ఉన్నారు. సో పక్కనైతే ఆపాము. దర్శనం వచ్చేసరికి అలా వెళ్తే three to four hours time పట్టేస్తుంది. అదే పక్కన ఒక మనిషికి ఫిఫ్టీ రూపీస్ చొప్పున అయితే తీసుకున్నారు. దర్శనం ఒక ఫార్టీ మినిట్స్లో అయిపోయింది.
इनको जरा देखे हवा बन जाऊं मैं अगन, दहक रहा है बन के शरारा देख मेरा बदन।
దర్శనమైన అనంతరం పక్కనే మాతా అన్నపూర్ణ ప్రసాదం అయితే సో ఇక్కడ నిత్యం అన్నదానం అయితే జరుగుతుందటండి. సో మేమైతే afternoon almost one or two P M ఎంత అయింది టైం తెలీదు. So evening three thirty or three o'clock అయితే మళ్ళీ క్లోజ్ అయిపోతుంది. సో మేమైతే సరిగ్గా ఆ సమయానికి వెళ్ళి సో లంచ్ అయితే చేసేసాము.
ఇప్పుడు మన రూమ్స్ మీకు బడ్జెట్లో మీకు చూపిస్తాను. ఇక్కడికి ఘాట్, ఏ ఘాటో తెలీదు. సో ఇక్కడ దగ్గరలోనే కొంచెం ఆ మెట్లు పైకి ఎక్కి కొంచెం హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లాంగ్లో ఉంటుంది. సో రూమ్ చూపిస్తా, మీరు ఎప్పుడైనా వస్తా రూమ్లో దిగొచ్చు మీకు ఇష్టమైతే. అమ్మ వీళ్ళందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారు. నువ్వు హాయ్ చెప్పు. అమ్మ, పిన్ని, అమ్మాయి వీడియో తీస్తున్నాడు. ప్రశాంతంగా ఉన్నదట.
అవన్నీ
kashi varanasi.
బాగానే ఉందా?
నాకు టైం అవుతుంది. kashi హాయ్ చెప్తున్నావా? ప్రశాంతంగా కూర్చున్నారా?
ప్రశాంతంగా ఉందమ్మా. ఆ గదిలో బదులు ఇక్కడ ఉంటే శుభ్రం.
ఫైనల్గా అమ్మ వాళ్ళందరినీ కలిశాను, కాశీలో ఉన్నాం. పైనుంచి నాన్న పిలుస్తున్నాడు, సరే హాయ్ చెప్పు.
ఇక పిల్లలు వస్తారు.
సో గంగా హారతి చూస్తారు చూడండి, varanasi, అదిగో kashi.
యాక్చువల్లీ రూమ్ చూపిద్దాం అనుకున్నా, బట్ వీడియోస్ అయితే మిస్ అయ్యండి. సో నేను కూర్చున్న ప్లేస్ పైనుంచి మీకు వెళ్తే లెఫ్ట్ సైడ్ అయితే రూమ్ ఉంటుంది. సో ఇక్కడ వీళ్ళందరూ హారతి, గంగా హారతికి అయితే వీరు వెళ్తున్నారండి. సో మేమైతే నెక్స్ట్ డే అయితే వెళ్దాం అనుకుంటున్నా, ఎందుకంటే అక్కడ మేము మాకు ఉదయం అయోధ్య ప్రయాణం ఉంది. సో ఇక్కడ వీళ్ళని కలిసామండి, టూర్స్ అండ్ ట్రావెల్స్ని. గ్రూప్గా వెళ్తే మీకు లోయెస్ట్ ప్రైస్ పడుతుంది. మాకైతే టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. సో పర్ హెడ్ వచ్చేసరికి almost thousand rupees or six fifty rupees పడింది. మీరు kashi వస్తే ఎర్లీ మార్నింగ్ ఆర్ సన్సెట్ అయ్యే టైంకి మీరు kashi గంగా నది దగ్గర కూర్చొని చూడండి, ఎందుకంటే చాలా బాగుంటుంది ఆ టైం పీరియడ్. మేమైతే అయోధ్య బయలుదేరుతామనేసి అని ఎర్లీ మార్నింగ్ లేచామండి. సో మేమైతే ఒక ట్రావెలర్ అయితే బుక్ చేసుకొని మేము బయలుదేరాం. ఇక్కడ పక్కనున్న ఒక హోటల్ అయితే ఆపారు. ట్రావెలర్ వాళ్ళతోటి హోటల్లో దిగొద్దండి. సో మీకు నచ్చిన ప్లేస్లో మీరు ఫుడ్ తినండి. సో వాళ్ళు తీసుకున్న ప్లేస్లో మీరు తింటే మీరు ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుంది, బుక్ అయిపోతారు. అయోధ్య వీడియో పార్ట్ టూలో పెడతానండి. సో నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో అయోధ్య రాముల వారి దర్శనం అయిన తర్వాత సో మీరైతే నార్త్ ఇండియన్ ఫుడ్ అయితే ట్రై చేయండి, మెయిన్లీ పానీపూరి. సో ఇంకా ముందు ముందు చూపిస్తాను.
సరే కానీ పానీపూరి పానీపూరి తిన్నాం, ఎలా ఉందో ఎక్స్పీరియన్స్?
పానీపూరి మాత్రం సూపర్ ఉంది.
కానీ మోసం జరిగింది.
ఒక మోసం జరిగింది.
ఆ తర్వాత నార్త్ ఇండియా చాట్ అయితే తీసుకున్నారండి మా పిన్ని బాబాయ్. నేను పక్కెళ్ళి మరి నేను టేస్ట్ చేశాను.
నార్త్ ఇండియా చాట్ తింటున్నారు మా అమ్మ నాన్న. విషయం చూడండి.
ఆ తర్వాత పుదీనా రసం అయితే తాగానండి. ఇది కూడా పర్లేదు, బాగానే ఉంది. బట్ ప్లాస్టిక్ డబ్బాలో కలుపుతున్నారు, కొంచెం జాగ్రత్త. ఆ తర్వాత kashi వచ్చి రిలాక్స్ అయ్యి మళ్ళీ మార్నింగ్ లేచానండి. సో మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఈవినింగ్ ఆ టైంకి సో ఇక్కడ వచ్చామండి కిందన కూర్చోడానికి. అక్కడ లంచ్ చేసి అలా సేద తీరుతున్నాం. మా మావయ్య అటు ఇటు తిరుగుతున్నాడు.
ఆఫ్టర్నూన్ అయ్యే సమయానికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మేమైతే కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే మేము వెళ్ళామండి. యాక్చువల్గా ఇదే ఫస్ట్ కాలభైరవ స్వామి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలట. సో మరి మనకైతే కొంచెం నాలెడ్జ్ లేదు కాబట్టి మేమైతే సడన్లీ అలా వెళ్ళిపోయామండి, అనుకోకుండా అలా వెళ్ళాము. సో నెక్స్ట్ టైం వస్తే తప్పకుండా మరి ఫస్ట్ కాలభైరవ స్వామిని దర్శించుకుని ఆ తర్వాత కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుంటాను. ఆ తర్వాత లోపలకి ఇంకా వెళ్దాం అనుకున్నాం, బట్ టైం కుదరలేదు. మళ్ళీ రూమ్కి అయితే మేము వచ్చామండి. నువ్వు అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి మళ్ళీ చుట్టూ ఇక్కడికే రావాలని మరి తప్పదు, ఎందుకంటే మన రూమ్స్ అయితే ఇక్కడే ఉన్నాయి. సో ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఇదే ప్లేస్కి రావాలి. సో అలా ముందుకు కదులుతూ వెళ్తున్నారు కదండి, ఎక్కడికి అనుకుంటున్నారో గంగాహారతికి. సో మేమైతే బోటింగ్ చేద్దాం అనుకున్నాను, బట్ ఈవినింగ్ అయ్యే సమయానికి బోటింగ్ చేయలేదు. వీళ్ళందరూ వెళ్దాం అన్నారు, బట్ నేనే ఆపేశాను. ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్తే సన్ రైజ్కి ఇక్కడున్న వ్యూస్ బాగుంటాయి అన్నని. సో
ఇటు సైడ్ చూడండి, మా నాన్న నాలాగే తయారయ్యారు సెల్ఫీ వీడియో తీసుకుంటూ. ఇటు ఇద్దరికి వీడియో మీ ఇద్దరికి అదిగో. సో హారతి చూడడానికి వెళ్తున్నాం, గంగా హారతి. హారతి చూపిస్తారా?
హండ్రెడ్ రూపీస్ ఫైనల్గా అయితే చెప్పారు. అలా చుట్టూ తిప్పి తీసుకొస్తా అన్నారు బోటింగ్ మొత్తం. సో నెక్స్ట్ టైం వస్తే తప్పకుండా ట్రై చేస్తాను, బట్ నెక్స్ట్ డే మటుకు నేను వెళ్ళలేకపోయాను, అంటే ఆల్మోస్ట్ టైం అయిపోయింది, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాం. మీరు కాశీ వస్తే మటుగా three thirty to five thirty మధ్యలో ఈ ప్లేస్లో కూర్చోండి ఈవినింగ్. అదే ఎర్లీ మార్నింగ్ అయితే five thirty to seven thirty లోపు అయితే వ్యూస్ చాలా బాగుంటాయి. సో మేమైతే అలా ముందుకు నడుస్తూ వెళ్తున్నామండి ఒక్కొక్క ఘాట్ చూసుకొని. సో మణికర్ణిక ఘాట్కి అయితే మేము వెళ్ళలేదు. సో మరి అమ్మ వాళ్ళతో వచ్చాను కాబట్టి మరి ఒక్కనే తిరగడానికి అయితే అవ్వదు. So next time friends and family or ఎవరో ఒకరితో మళ్ళీ వస్తాను. అప్పుడు కాశీ చాట్ బండర్ అండ్ ఫుడ్ చాలా వీడియోస్ ఉన్నాయండి పెండింగ్. అప్పట్లో కట్టించి సో శిలా ఫలకం కింద చెక్కి ఇక్కడైతే రాశారండి. ఘాట్ ప్రతి ఘాటుకి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది ఇక్కడ. సో ఆల్మోస్ట్ అందరు రెడీ అయిపోయారు.
आप सभी से निवेदन है कि आप लोग पीछे सीढ़ियों को बैठ जाएं। किसी भी रास्ते में आप खड़े होंगे तो आपको बचाया जाएगा, ये ध्यान रखेंगे।
సో మీరు fifty rupees or hundred rupees pay చేస్తే మీకు అవతల బోటింగ్ పైన కూర్చోబెడతారండి హండ్రెడ్ రూపీస్కి. ఫిఫ్టీ రూపీస్ అయితే చిన్న చిన్న బోట్లో కూర్చోబెడతారు. అదే టూ హండ్రెడ్ అయితే మీకు చైర్స్ అయితే ఉంటాయి. ఇక గంగా హారతి చూడండి స్టార్ట్ అయింది, తర్వాత మాట్లాడదాం మిగతావన్నీనా.
हे नाथ नारायण वासुदेव। मूकं करो गुरु शुक्र शनि राहु केतव सर्वे जय बालिका जय जय भगवती जय मुनिजन पूजो पहाड़ मन नित्यमेवं शत्रुमेति संकट हरे पाद तरंगिनी गंगे हिमाय तब मत गति मम खल संसार।
पहला दूसरा थोड़ा मैच कर रहा हूँ।
कितने प्रणाम किए। बोलो
బాహుబలి కోటలా ఉంది, కాకపోతే ఒక చిన్న ఒక సైడ్ మాత్రం.
మనం kashi చివరి ఘట్టానికైతే మనం వచ్చామండి. ఆల్మోస్ట్ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఇక మన ప్రయాణం అయితే ప్రారంభించాలి. మధ్యాహ్నం మూడున్నరకైతే ట్రైన్ ఉన్నది. ఇక మనం నా నోరు మరి ఆపుకోలేక ఇక్కడ పెరుగైతే బాగా కనబడింది చుట్టుపక్కల.
రూపీస్
సో చుట్టుపక్కల పెరుగైతే ఎక్కువ ఉండడం వల్ల ఏంటి ఇక్కడ పెరుగు ఎక్కువ వస్తుంది అంటే వీళ్ళకి ఏమైనా ట్రాన్స్పోర్ట్స్ ఎక్కువ ఉన్నాయా అని చూశాను.
ఇలా ఎలా ఉంది?
బట్ పెరుగు టేస్ట్ చేసిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది.
ఎలా ఉందమ్మా?
మా అమ్మకైతే ఇంకో రెండు స్పూన్లు ఎక్స్ట్రా తిన్నది, చూడొచ్చు మీరు.
ఎలా ఉంది? పర్లేదా?
ఇక నేనైతే నెక్స్ట్ టేస్ట్ చేశాను. సో పెరుగు కన్నా నాకు బటర్ మిల్క్ అయితే ఒక టెన్ రూపీస్కి అయితే పెద్ద బటర్ మిల్క్ అయితే ఇస్తున్నారండి.
కోవా ఉందా?
సారీ, పెద్దదనిసి అంటే ఒక మన ఇంటి దగ్గర వచ్చేసరికి టెన్ రూపీస్కి చిన్న పాల ప్యాకెట్ టైప్లో మనకి బటర్ మిల్క్ వస్తుంది. కానీ ఇక్కడ పెద్ద పాల ప్యాకెట్ మరి ఎంఎల్ అయితే తెలియదు నాకు.
సో ఉదయాన్నే టిఫిన్ చేయకుండా షాపింగ్ చేస్తున్నారు మా పిన్నాళ్ళందరూ.
కానీ చీరలు ఫోటో తీస్తావురా వీడియో తీయాలి కదా, చూపించినట్టు
ఇలా ఇక్కడ ఉన్నాయి కదా చీరలు.
చూస్తున్నట్టు తీయాలి. పద పద.
రండి. ఉదయాన్నే టిఫిన్ చేయకుండా షాపింగ్. ఏంటి మూమెంట్?
మరి అందరూ చూస్తారు కదరా.
సో ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయకుండా షాపింగ్ చేస్తున్నాం.
ఆడు ఆ ఫేవర్లు
ఓ లస్సీ తాగాను అంతే.
ఆ ఫేవర్ చూస్తారు కదా.
షాపింగ్ సార్ చేసావా? ఓకే, ఎంత అయింది? రెండు వేల మూడు వందలా? రెండు మూడు రెండు వేల మూడు వందలు అయింది.
ఫుడ్ ఐటమ్స్ అండ్ ప్లేసెస్ అన్నీ మళ్ళీ ఎక్స్ప్లోర్ చేద్దాం. మళ్ళీ నేను kashi వస్తానండి. వైజాగ్ అయితే బయలుదేరుతున్నాం. Evening four o'clock. Milk products మటుకు kashi వెళ్తే మీరు తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ కలుద్దాం. రిటర్న్ వైజాగ్కి before day afternoon three thirty or four o'clock train అయితే ఎక్కామండి. Next day night eight o'clock అయితే దిగాము. ఇక్కడికి వచ్చాక చాలా వర్షం పడుతుంది. ఆల్మోస్ట్ థర్టీ అవర్స్ అయితే అయిందండి. సో మరి ఈ ఫోర్ టు ఫైవ్ డేస్ మరి మీల్స్కి అయితే దూరంగా ఉన్నాం. మన ఆంధ్ర స్టైల్లో పచ్చడి, వేడి వేడిగా పప్పు అన్నీ కలుపుకొని ఇంటికి వెళ్ళి తినాలి. అన్నంకి అయితే బాగా దూరంగా ఉన్నాం. దర్శనం అయితే చాలా బాగా అయింది. నెక్స్ట్ వీడియో వచ్చేసరికి అయోధ్య రామ మందిరం. సో ఇక్కడికి ఎలా వెళ్ళాలి, ఎలా చేరుకోవాలి, kashi నుంచి ఎలా వెళ్ళాలి లేదా వైజాగ్ నుంచి ఎలా వెళ్ళాలి అనేసి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. సో అందుకే ఈ వీడియో ఫుల్ లెంత్ వీడియో కింద పెట్టలేదు. ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ అయితే వచ్చేస్తుంది, అందుకే ట్వంటీ ఫోర్ మినిట్స్ పెట్టాను. ఇప్పటివరకు ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you guys.